ఏ హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే బృందావన్ గోశాలకు వచ్చినాం. ఇదైతే ముప్పారంలో ఉంది. అయితే ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే పొలంలోకి అయితే ఎరువు తీసుకుపోవడానికి వచ్చినాం. ఇక్కడికి మాట్లాడుకున్నాం. ట్రిప్కి అయితే 2000 తీసుకుంటా అన్నారు.
తీతానా.
పొద్దు పొద్దున్న వచ్చినాం. అసలు అయితే ఎక్స్పెక్ట్ చేయాలి ఇక్కడ ఇన్ని ఆవులు ఉంటాయని. దగ్గర దగ్గర 500 నుంచి 600 దాకా ఉన్నాయి. లోపల ఎట్లుంటుందో మొత్తం చూపిస్తాం మీకు.
ఇట్లా బాట మంచిగా అంటారు.
ఈ బృందావన్ గోశాల అనేది మొత్తం ముప్పారం గ్రామం, ధర్మసాగర్ మండలంలో అయితే ఉంది. చాలా ఆవులు ఉన్నాయి ఇక్కడ. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇక్కడ ఇన్ని ఉంటాయి అనుకొని.
పోతారు కదా.
అవి మొత్తం ఇట్లా దగ్గరికి వస్తున్నాయి అన్నీ, ఏమన్నా తింటాయని.
మొత్తం మన దగ్గరికి వస్తున్నాయి అన్ని. దా ఏమన్నా దాన మనం పెడతాం కదరా ఇట్లా.
చూడు, పిల్లలు
అయితే ఎరువు తీసుకుపోవడానికి అయితే ఇక్కడికి వచ్చినాం.
ఇళ్ళనే ఉంటాడు.
మా పొలంలోకే 2 years అవుతుంది ఎరువు పోయాక.
తక్కువ ఎందుకున్నాయిరా, బొచ్చడు ఉన్నాయి.
అన్నీ జేసీబీను ట్రాక్టర్లు తీసుకొని వచ్చినాం ఒకసారి తీసుకుందామని. ట్రిప్కి అయితే 2000 తీసుకుంటారు. ఎవరైనా కావాలంటే కూడా వెళ్తే ఇస్తారు.
వస్తాను తీతానా.
రెండు ఇచ్చిన బూలోర రాలే అన్న మన కల్లా అంటే వీళ్ళకే. కొంచెం ముందుగా వస్తే బోర్డు ఆఫీస్ అని చెప్పు.
ఎందుకంటే గోశాలని ఉంటుంది, మట్టి రోడ్డు ఉంటుంది రైట్ సైడ్. అది మా తుర్కదేవుని మసీద్ దాటినాక రైట్ సైడ్ మట్టి రోడ్డు ఉంటుంది.
గోశాల బోర్డు ఉంటుంది అన్న.
మంద మంద వస్తున్నాయి కదా అన్నీ.
మంద చేస్తారు అప్పుడు.
అయితే ఇట్లా మనం సిటీ నుండి ఇట్లా తెస్తారు కదా.
ఇవైతే మేము ఏమన్నా తెచ్చినాయి అనుకుని మా దగ్గరికి వచ్చినాయి.
దా
మా దగ్గర అయితే ఏం తీయలే.
వాడుకో.
యాప మండలు అయితే ఇరిచి పెట్టినాం. కొన్ని అయితే తిన్నాయి, కొన్ని మా తమ్ముడును నేను మా అల్లుడు
అరే బ్లాక్ దానికి పెట్టరా.
తింటున్నాయి. మొత్తం అన్ని దగ్గరికి వచ్చేస్తున్నాయి ఒక్కసారే.
చక్కగా రమ్మని అట్లనే.
ఎవరు వాళ్ళు
అశోక్ అన్న దాటిపోయినా తప్పకుండా గల్లీ
ఎన్నున్నది వీటికి తిండి దొరకది.
ఒకటి ఇచ్చే పాపం.
ఒక్క రోజులో మనం ఎత్తే వస్తుంది గట్టి.
ఆవులకైతే మొత్తం షెడ్లు ఉన్నాయి. ఇది అయితే కొత్తగా కడతారు. ఇంకా అటు సైడ్ ఉన్నాయి, ఇంకో 2 ఉన్నాయి అటు సైడు. ఈ ఆవు పేడ అయితే మొత్తం పొలంలోకి అయితే చాలా బాగా పనిచేస్తుంది ఇది. ఒక్కసారి తీసుకోదామని ట్రాక్టర్లు అయితే అన్నీ తీసుకొని వచ్చినాం. జేసీబీను ట్రాక్టర్లు లోడ్ అయితే ఇస్తాను.
పెండ పెండ ఉంటుంది పచ్చి.
పని పని చేయదు, మామిడి చెట్టు పచ్చి పని చేయదు. ఎరువు అటువంటిది కావాలి.
అంటే
వేడి కాక కదా.
ఇది కొడతాను నన్ను, పొడిచింది.
కొడుతుందా బ్రో?
పొడిచింది అది.
కొడుతుందా?
పాపం ముందే ఉండక, పాపం ముందే ఉండే.
ఈ ఒక్కసారి మండలు పెట్టాలి అన్నీ వస్తాయి కారా?
ఎందుకు?
అన్ని మండలు వస్తాయి ఒక్కసారి పెట్టాలి.
నారాయణ.
వీటికి గడ్డి అసలు దొరుకుతలే అంటున్నారు ఎక్కువ, ఎండాకాలం కదా.
కొడదాం ఇప్పుడే. కొట్టలే కానీ ఆమె ఫోన్ చేసిందా? ఫోన్ చేసి ఆమెకు మరి ఏం కావాలి, ఏం చెప్పలే కదా.
వరకు.
పాటికారుగా బాగుంటాయి కుక్కలేని. అలా.
ఈ దొరుకుతుంది అమ్మానే. మినిమం ఒక ప్యాకెట్ 2 కిలోలు రావాలి.
చాలా.